అయోమయంలో దరఖాస్తుదారులు, ఇంకా విడుదల కాని తుది జాబితా. సో ఇదంతా చూసుకుంటే మనం ఇది దళిత బంధుని పోలిన పథకం లాగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ జూన్ రెండు అన్నారు, ఆ తర్వాత క్యాబినెట్ మీటింగ్లో చెప్తామని చెప్తారు, అంటే జూన్ ఐదున చెప్తామని చెప్పారు. సో ఇప్పటికి మళ్ళీ ఇంకా ఆలస్యం అంటే ఇది ఎన్నికల స్టంట్ లాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ టైం వచ్చి, అంటే ప్రభుత్వం సర్పంచ్ ఎలక్షన్ మేము పెడతామని చెప్పినప్పుడు దానికి కొన్ని రోజుల ముందు ఒక పైలట్ ప్రాజెక్టుల మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో కొందరికి ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఆ తర్వాత సర్పంచ్కి వెళ్ళి సర్పంచ్ ఎలక్షన్కి వెళ్ళి ఓట్లు వేయించుకుంటారు. ఇదంతా ఇదే ఏదో మనం పైకి యువ వికాసం ఇదంతా అని అనుకుంటాం, కానీ అంతర్గతంగా జరిగేది ఇదే. ఇది లేకుంటే ఏంటిది, జూన్ రెండు జూన్ ఐదు అని అన్నారు, మళ్ళీ ఏమైంది? ప్రభుత్వం అయితే అలర్ట్గుంటే ఇప్పుడు పనులు ఎప్పటికప్పుడు అయిపోతాయి కదా. ఇదంతా నిర్లక్ష్యం అన్నమాట. ఏదో సర్పంచ్ ఎలక్షన్ కోసం, రాబోయే ఎలక్షన్స్ కోసం ఇదంతా పెడుతున్నారు. ప్రభుత్వం అనుకుంటే ఎంతలో అవుతుంది ఇది? వాళ్ళ దగ్గర అన్ని ఆధార్ కార్డ్స్ ఉన్నాయి, ఎవరేంటిదని అని తెలుసు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు మరియు బడాబాబుల పిల్లలు కూడా అప్లై చేసుకున్నారు అని చెప్పారు. సో మనకు తెలిసి లక్ష యాభై వేల వరకే మనకు రే రేషన్ కార్డు అనేది వస్తుంది. సో అలా చూసుకున్నా లేదు అంటే లక్ష యాభై వేల రూపాయలు దాటితే మనకి ఇన్కమ్ కూడా రాదు. సో ఇది మనందరికీ తెలిసింది. రేషన్ కార్డు లేదు, ఇన్కమ్ లేదు అన్నప్పుడు మరి మిగతా వాళ్ళకి రాదు కదా. అంటే బడాబాబులు, ఈ వ్యాపారవేత్తల పిల్లలకి రావు కదా. సో ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి మరియు ఇన్కమ్ ఇన్కమ్ లేని వాళ్ళకి వీళ్ళని తీసే మిగిలిన వాళ్ళు పిల్లల ప్రజలే కదా. సో వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా ఈ రాజీవ్ వికాసం. మాలాంటి నిరుద్యోగులు చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒకటి వస్తుందో లేదో ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది కదా. ఈ రోజు రోజుకి ఈ పెంచుకోపోవడం ఏంటిది, కరెక్ట్ కాదు కదా ఇది. చూద్దాం ఒకసారి ఇదైతే. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఉద్దేశించిన రాజీవ్ యువ వికాస్ పథకం అమలుకు మరింత సమయం పట్టేలా ఉంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ముగిసినా తుది జాబితాను ఇంకా విడుదల చేయలేదు. ఈ నేపథ్యంలో దీనిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న యువకులు నిరాశకు లోనవుతున్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులను రుణపత్రాలు అందజేస్తామని ప్రభుత్వం ముందుగా ముందుగా ప్రకటించిన ముందుగా ప్రకటించింది. కానీ చివరి నిమిషంలో దాన్ని వాయిదా వేసింది. ఆ తర్వాత జూన్ ఐదు తేదీన, అంటే ఈ నెల ఐదో తేదీన జరిగిన మంత్రివర్గ స సమావేశంలో ఈ పథకం గురించి ఏ నిర్ణయం తీసుకోలేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈ పథకానికి లక్ష మూడు వేల ఐదు వందల అరవై ఏడు మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. జిల్లాలకు ఇచ్చిన లక్ష్యాల ప్రకారం యాభై వేల నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణాలు అందజేస్తామని సర్కారు ముందుగా ప్రకటించింది. జాబితా విడుదల వాయిదా వేయడంతో దరఖాస్తుదారులు అయోమయంలో పడ్డారు. రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల్లో విచారణ చేసి భారీగా విచారణ చేసిన తర్వాత అక్రమ అక్రమార్కులు భారీగా రావడంతో అనర్హులను ప్రక్కన పెట్టారు. అంటే ఇది నాకు తెలిసి ఇక్కడ అక్రమాలు జరిగినాయి అని ఉండొచ్చు ఇక్కడ, ఎందుకంటే కొంచెం కట్ అయిపోయింది. అనర్హులను పక్కన పెట్టారు. ఇది ఏంటిది అర్థం కావట్లేదు. అంటే మొన్నటి జిల్లా మండల స్థాయి కమిటీలు క్షేత్రస్థాయిలో పరిశీలనకు సక్రమంగా చేపట్టాయని జాబితాను సిద్ధం చేసి సిద్ధం చేశారు. ఈ పథకంలో రూ రూమర్ యాభై వేలు ఇదే కావచ్చు, వన్ లాక్ విషయంలో స్పష్టత లేదు. ఎంపికల దరఖాస్తుదారులు భారీగా వచ్చాయి, ఎంపికల కోసం దరఖాస్తు భారీగా వచ్చాయి. సో న్యూస్ పేపర్ కొంచెం తప్పుగా ఉంది, సో అర్థం కావట్లేదు. సో అంతర్గతంగా జరిగేది ఇదే అనమాట. సో ఇంకా ఇక్కడేం లేదు. సో ఇక్కడ మళ్ళీ ఇంకోటి చూసుకుంటే ప్రస్తుతం యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణపత్రాలు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. రూ రెండు నుంచి నాలుగు లక్షల వరకు యూనిట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు రుణం వస్తుందో రాదో అనే సందేహం ఉంటే వారి యూనిట్లను రూ యాభై వేల నుంచి లక్షకు మార్చుకునే వీలుంది. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ అవకాశాన్ని చాలా తక్కువ మంది సద్వినియోగం చేసుకుంటారు అనమాట. సో ఇది కరెక్టే నాకు తెలిసి. యాభై వేల నుంచి లక్షలోపు మార్చుకుంటే బెటర్, ఎందుకంటే ప్రభుత్వం ఇది ఏది చేయదు. ఇదంతా ఎన్నికల కోసం, ఇది సర్పంచ్ ఎలక్షన్ కోసమే కావచ్చు. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ కూడా దళిత దళిత బంధుని పెట్టారు కదా, అలాంటిది ఇది. లేకుంటే ఏంటిది ఇప్పుడు జూన్ రెండు అని, జూన్ ఐదు అయిన తర్వాత అది అని, తర్వాత ఇది అని మార్చుకుంటే పోతే ఏంటిది? ఇప్పుడు మళ్ళీ అంటూ నిరుద్యోగులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు కదా, అంతా ఎన్నికల స్టంటే ఇది. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట విషయం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి, ఓకేనా.